Welcome to KV news Telugu. ఈ రోజు అసెంబ్లీలో మాట్లాడిన పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు టీఆర్ఎస్ గురించి క్లుప్తంగా వివరించిన ఎమ్మెల్యే గణబాబు.
గణబాబు గారు ఎక్కువ టైం తీసుకొని 2 నిమిషాలు సార్. టీడీఆర్ అనేటువంటిది అర్బన్లో పట్టణీకరణకి, ముఖ్యంగా రహదారి విస్తరణలకు కానీ, ప్రధానంగా ఏదైతే ప్రాజెక్టులు చేపట్టడానికి భూసేకరణ అనేటువంటిది చాలా ఇబ్బందిగా మారినటువంటి తరుణంలో ఒక వెసులుబాటు అధ్యక్ష టీడీఆర్ అనేటువంటిది. ఎందుకంటే ల్యాండ్ ఎక్విషన్ 41 యాక్ట్ ప్రకారం ఈ అవార్డు పాస్ చేయడం, ఇట్లాంటి నష్టపరిహారంలో నెగోషియేట్ చేయడం, కోర్టులకు వెళ్ళి ఆంక్షలు రాకుండా ఎవరైతే భూములు పోతాయో రహదారి విస్తరణకి టెండర్లు పిలిచి వర్క్ స్టార్ట్ చేసే ముందు వాళ్ళని ఒప్పించి వాళ్ళకి టీడీఆర్ ఇచ్చి ఆ రోడ్ ఫామ్ చేస్తారు అధ్యక్ష. ఇప్పుడు రామకృష్ణ బాబు గారు వేసిన ప్రశ్నలో ఆశ్చర్యం ఏంటంటే అక్కడ రహదారి విస్తరణకి ఎటువంటి ప్రతిపాదన అంటే రోడ్డు ఎంత ఎస్టిమేషన్ ఉంటుంది, అసలు వెయ్యని రోడ్డుకి వెయ్యబోతున్నటువంటి రోడ్డుకి కూడా ఏ రకమైనటువంటి ప్రతిపాదన లేకుండా కేవలం టీడీఆర్ ఒక ఆర్డిపి ఒకటి తయారు చేసి ఈ డీటెయిల్ ప్రాజెక్టులో వాటికి టీడీఆర్ ఇవ్వాలనే సంకల్పంతో టీడీఆర్ ఇవ్వడం ఒక ఎత్తు అయితే, మా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారు గాజువాకలో వారు చెప్పినట్టు 20 ఏళ్ల క్రితం ఏర్పాటు చేసినటువంటి మాస్టర్ ప్లాన్లో రహదారి విస్తరణ ఉండొచ్చు అనేటువంటి దాంట్లో ఆయన ప్లాన్ పెట్టుకొని ఇల్లు కట్టుకుంటే ఆ ఇంటిని కూల్చేసినటువంటి పరిస్థితి. సింహాచలం బీఆర్టీఎస్ రోడ్డు ఈరోజు ఏదైతే సింహాచలం యాత్రికులకు వెళ్తున్నటువంటి గ్రామంలో టోటల్గా ఆ విలేజ్ని రిమూవ్ చేసి రోడ్డు కూడా ఫామ్ చేశారు అధ్యక్ష. ఈ రోజుకి కూడా టీడీఆర్ ఇవ్వలేదు. అలాంటి పరిస్థితులు అంటే ఈ టీడీఆర్ విషయం ఈ రాష్ట్రంలో టీడీఆర్ అంటే ఒక కుంభకోణం, అంటే అన్ని వ్యవస్థలు నాశనం అయినట్టు టీడీఆర్ అనేటువంటిది ఈ రాష్ట్రంలో ఒక వెసులుబాటుని ఒక కుంభకోణంలో మార్చి రానున్న రోజుల్లో మరల తర్వాత కాలంలో కూడా ప్రభుత్వాలకు ఒక ఇబ్బందిగా టీడీఆర్ ఇష్యూ చేయాలంటేనే ఇదొక స్కామ్గా మరలా అభివర్ణించే పరిస్థితి తీసుకొచ్చారు అధ్యక్ష ఈరోజు విశాఖపట్నంలో జరిగినటువంటి. అందువల్ల దీనికి చాలా ప్రత్యేకంగా ఉంది. అందుకని మేము అందరం విశాఖపట్నంలో ఉండేటువంటి వారు కాదు. ఎందుకంటే ఇప్పుడు ఈ టీడీఆర్ అనేటువంటిది చాలా ఆగిపోయినాయి అధ్యక్ష. ఈరోజు ఆన్లైన్ కాకుండా ఆ టీడీఆర్ ఇంకొకరు యూటిలైజ్ చేయకుండా ఈ జరిగినటువంటి రాష్ట్రంలో జరిగినటువంటి టీడీఆర్ కుంభకోణాల వల్ల ప్రతి ఒక్క దగ్గర దాన్ని మిస్యూజ్ చేయడం వల్ల ఇప్పుడు మన డెవలప్మెంట్లకు కూడా చాలా ఇబ్బందిగా మారింది అధ్యక్ష. ఈ రోజు రాబోయే కాలంలో ఇప్పుడు మనం రోడ్డు విస్తరణ చేయాలనుకున్నా అడ్మినిస్ట్రేషన్కి ఒక ఇబ్బంది పరిణామం మారింది. కాబట్టి దీనిపైన ఒక పూర్తి స్థాయిలో విధి విధానాల్లో కూడా టీడీఆర్ ఇష్యూలో ఏ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలనేటువంటిది కూడా తీసుకుంటూనే ఎవరికైతే గతంలో జరిగినటువంటి తప్పిదాలు మరి దానిపైన విచారణ చేపట్టి వాటిపైన ఎంక్వైరీ చేయాల్సింది కోరుతున్నాను.